చేనేత కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ మంగళగిరి డిపో రోడ్లో గల చేనేత జౌళి శాఖ కమిషనర్ కార్యాలయం వద్ద ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం ఆధ్వర్యంలో మంగళవారం ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిల్లలమర్రి బాలకృష్ణ, రాష్ట్ర సహాయ కార్యదర్శి డొక్కుపర్తి రామారావు, రాష్ట్ర కమిటీ సభ్యులు కౌతరపు వెంకటేశ్వరరావు, జిల్లా కమిటీ సభ్యులు సాధు నరసింహారావు, చిట్టేల సీతారామాంజనేయులు, కాకి మల్లికార్జునరావు, మూలం శివచంద్రరావు, కొండేటి కుమారి తదితరులు పాల్గొన్నారు.
అమలు జరపాలి నేతన్న నేస్తం పథకం ప్రతి చేనేత కార్మికునికి. అమలు జరపాలి 200 యూనిట్ల ఉచిత కరెంటు జీవోను వెంటనే. అమలు జరపాలి 200 యూనిట్ల ఉచిత కరెంటు జీవోను వెంటనే. జరపాలి 200 యూనిట్ల ఉచిత కరెంటు జీవోను వెంటనే. అమలు జరపాలి నేతన్న నేస్తం పథకం ప్రతి చేనేత కార్మికునికి. ఇవ్వాలి చేనేతకు 2000 కోట్ల రూపాయలు. కేటాయించాలి చేనేతకు 2000 కోట్ల రూపాయలు. శిక్షించాలి చేనేత రిజర్వేషన్లను పౌరుల మీద తయారు చేసినటువంటి వాళ్ళని. అమలు జరపాలి 11 రకాల రిజర్వేషన్ చట్టాన్ని. అమలు జరపాలి 11 రకాల రిజర్వేషన్ చట్టాన్ని. ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. తీసుకోవాలి ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు. అమలు జరపాలి 200 యూనిట్ల ఉచిత కరెంటు జీవోను. అమలు జరపాలి 200 యూనిట్ల ఉచిత కరెంటు జీవోను. కేటాయించాలి చేనేతకు 2000 కోట్ల రూపాయలు. అమలు జరపాలి 200 యూనిట్ల ఉచిత కరెంటు జీవోను. అమలు జరపాలి నేతన్న నేస్తం పథకం ప్రతి చేనేత కార్మికునికి. కేటాయించాలి చేనేతకు 2000 కోట్ల రూపాయలు. కేటాయించాలి చేనేతకు 2000 కోట్ల రూపాయలు. అమలు జరపాలి 200 యూనిట్ల ఉచిత కరెంటు జీవోను వెంటనే. అమలు జరపాలి 200 యూనిట్ల ఉచిత కరెంటు జీవోను వెంటనే. అమలు జరపాలి నేతన్న నేస్తం పథకం. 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 పదండి. ఐదుగురే వస్తున్నాం. వాళ్ళ ఐదుగురే. నేను బాధ్యత, నేను రావాలి కదా. అది
ఈ సందర్భంగా నిధులు తొలుత రాష్ట్ర చేనేత జౌళి శాఖ additional director Srikanth Prabhakar, joint director K కన్నబాబులను కలిసి వినతిపత్రం సమర్పించారు.
కదా మాస్టర్ వ్యవస్థ దగ్గర నేత నేస్తున్నారు.
అవును.
అట్లానే సహకార సంఘాల్లో నేత నేస్తున్నారు. మాస్టర్ దగ్గర నేతనిస్తున్న చేనేత కార్మికుడికి సొంత ఇల్లు ఉండి ఇక్కడ నేత నేస్తుంటాడు.
అవును అవును.
అతని పేరు కూడా నమోదు చేయాలనేది మా డిమాండ్. ఎందుకంటే సొంత ఇల్లు ఉంది అతనికి, ఇంట్లో మగ్గం పెట్టుకోవడం అవసరం యజమాని దగ్గర నేస్తున్నాడు.
సొంత ఇల్లు ఉంటేనే
అదే common work sheds, master weaver work sheds,
master అవును,
సహకార సొసైటీలు.
society work sheds, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ నేను అడిగాను.
ఆ వర్క్ sheds. ఓకే,
ఇవన్నీ అడిగాను ఎందుకంటే మనం లాస్ట్ టైం మీరు నాకు గుర్తుంది, నేతన్న నేస్తంలో వాళ్ళు ఇదే అయ్యారు కదా,
అదొకటే మా రిక్వెస్ట్.
లేదు కదా,
you been రిప్రజెంటింగ్ కదా, అందుకని ఇన్ఫర్మేషన్ కోసం పెట్టాను.
వాళ్ళంతా సఫర్ అయ్యారు. అది ఈ దీంట్లో అన్నా కానీ ఇంక్లూడ్ వర్క్ ఉంటుంది, కాకపోతే ఏంటంటే అందులో చాలా మగ్గం అనేది వర్క్ షెడ్ లో చేస్తారు.
అదే అదే. మీరు ఒకసారి లోకేష్ గారిని కూడా కొంచెం ఇది చేయండి.
కలుస్తాను మళ్ళీ.
ఈ సందర్భంగా చేనేత జౌళి శాఖ రాష్ట్ర కమిషనర్ జి రేఖారాణి చేనేత కార్మికులతో సమావేశమయ్యారు. చేనేత జౌళి శాఖ డిపార్ట్మెంట్ పరంగా చేపట్టిన అంశాలను కమిషనర్ వారికి వివరించారు.
దాంట్లో లేడీస్ ఎంతమంది ఉన్నారు చేసే వాళ్ళు, చేనేత చేసే? నాకు కూర్చోరా, నాకు ప్రాబ్లం ఎవరైనా. కూర్చోమ్మా, నువ్వు కూర్చో.
ఆమె కూర్చోలేదండి, ప్రాబ్లం కూర్చోడానికి.
20.
ఓకే, ఇప్పుడు లేడీస్ ఎంతమంది ఉన్నారు? ఎంతమంది?
మా షెడ్ లో 10 మంది ఉన్నారు మేడం.
అంతేనా?
ఒక షెడ్.
ఆరు షెడ్లో ఎంతమంది?
ఆ షెడ్ లో కలిపి ఉన్నారు మేడం, ఒక 40 మంది దాకా ఉంటారు.
అందరూ డ్వాక్రా గ్రూపుల్లో ఉన్నారా?
ఉన్నారు మేడం.
ఏం పేరు గ్రూప్ పేరు?
మా గ్రూప్ పేరు వచ్చి శ్రీ లక్ష్మీ తిరుపతి మహిళా సంఘం.
అందరూ
అన్ని గ్రూపులు తెలియదు మేడం.
వనజాన్ రమ్మనండి.
10 మెంబర్స్ సపరేట్ గా ఉంటుంది.
వనజాన్ రమ్మనండి.
మా మేడం గారు తెలుసండి మొత్తం.
ఈ గ్రూపుల్లో మేము యాన్ ఇస్తున్నాము, అన్నీ ఇస్తున్నాము. డిజైన్ ఒకటి ఇచ్చి అంతా ఇచ్చి ఒక 20 లక్షలు సరుకు కావాలి మనకి. దాంట్లో కొత్త డిజైన్స్ కూడా నేయాలి మీరు. దాని తర్వాత లూమ్స్ ఇస్తాం, యాక్సెసరీస్ ఇస్తాం, ట్రైనింగ్ ప్రోగ్రామ్ చేస్తాం. బట్ ఇదంతా లేడీస్ కోసం, సరేనా? ఇంకో విషయం ఏంటంటే వీళ్ళకి చెప్పండి మన క్లస్టర్ ట్రైనింగ్ ప్రోగ్రామ్.
మీకు తెలుసుగా మేడం, అందరు కూడా పరిచయం మేడం గారు.
క్లస్టర్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ గురించి చెప్పండి.
ఇప్పుడు మంగళగిరి ఇంకో 6 కాకుండా ఇంకో క్లస్టర్ వచ్చిందమ్మా. 6లో కూడా సెకండ్ ఇన్స్టాల్మెంట్, అంటే ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఈసీ పంపిస్తే ఇంకొక ఇది కూడా వస్తుంది. మీకు వర్క్షాప్లు ఉన్నాయి, రూమ్స్ ఉన్నాయి, ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మీరు డిజైన్స్, కొత్త కొత్త డిజైన్స్ నేర్చుకుంటే మీకు ఉన్న వేజెస్ కంటే ఇంకొంచెం ఎక్కువ వస్తాయి. మీరందరూ ఓఎన్డీసీలో కూడా చేస్తే మీరు డైరెక్ట్గా కూడా అమ్ముకోవచ్చు.
అలా కాదు, రేపు మనం వీటితో మీటింగ్ పెట్టుకుంటున్నాం.
అవేర్నెస్ ప్రోగ్రామ్ పెడతాం మేడం.
లేదు, రేపు మనం క్లస్టర్ మీటింగ్ పెట్టి ఆ చంద్రికతో డిజైన్ వీళ్ళతోనే కదా చేయించాలి.
వీళ్ళతోనే మేడం.
చెప్పండి
ఇప్పుడు ఒక క్లస్టర్ వచ్చిందమ్మా, ఇంకో క్లస్టర్ వచ్చింది మంగళగిరికి. దాంట్లో అవేర్నెస్ ప్రోగ్రామ్ అంతకుముందు ఎలాగ పెట్టేవాళ్ళము, రేపు డిజైనర్ గారు వస్తారు, ఆల్రెడీ అపాయింట్ అయ్యి ఉన్నారు. అప్పుడు మీకు పావని, దీప్తి ఉన్నారు, దీప్తి, అలాగే మీకు ఒక డిజైనర్ ఇచ్చారు. ఆ డిజైనర్ మీకు కొత్త కొత్త డిజైన్స్ నేర్పిస్తారు, ఇప్పుడున్న మార్కెట్కి అనుకూలంగా డిజైన్స్ నేర్పిస్తారు. అది మీరు నేర్చుకున్నారనుకోండి, ఇప్పుడు 200
వాళ్ళు ఆ సరుకు కూడా కొనేస్తారు,
వాళ్ళు వెనక్కి వాళ్ళు తీసేసుకుంటారు.
ఇప్పుడు మీరు సరుకు కూడా పెట్టుకునే అవసరం లేదు, యాను అన్నీ ఇస్తాం మేము మీకు. మీరు నేసిన తర్వాత మీకు ఆ డిజైన్ కొంచెం డిఫరెంట్ డిజైన్, దానికి ఏమంటారు వేజెస్ ని తెలుగులో ఏమంటారు, వేతనం, వేతనం కూడా ఎక్కువ ఇస్తాం.
కూలీ సార్ మేడం, కూలీ.
అదే వేతనం,
ఇలాంటి ఎక్కువ వస్తుంది ఈ
అంతా ఒకటే.
వేతనం మీద.
డిజైన్లకి. సో దానికోసం మేము రేపు వస్తున్నాం మీ దగ్గరికి. కానీ ఇది ఒక నిమిషం, దాని తర్వాత లేడీస్కే ఇది డ్వాక్రా ఉమెన్, ఎన్ఆర్ఎల్ఎం, డ్వాక్రా జెంట్స్ కూడా చేయొచ్చు కదా ఇది?
కూర్చో కూర్చో.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ చెప్పింది మేడం, ఇంకా గ్రూప్ ఫామ్ చేయలేదు మేడం.
కాదు, ఈ క్లస్టర్ ప్రోగ్రామ్ జెంట్స్ జెంట్స్ కూడా ఉంది.
జెంట్స్ కూడా మేడం.
ఓకే ఓకే. ఇప్పుడు పవర్ బిల్ ఏంటి ఒక్కరు చెప్పండి.
200 యూనిట్లు ఫ్రీ అన్నారు కదా, సరే అది వరగా నిదానంగా ఒక ఈ మంత్లో అవ్వచ్చు. ఇంకా రాలేదు మాకు ఎంక్వైరీకి. ఆల్రెడీ మేము అప్లికేషన్ కూడా ఇచ్చాం. అయితే అందులో కొన్ని డిఫరెన్స్ ఏంటంటే, ఇప్పుడు సొంత ఇల్లు ఉండి ఇంట్లో మగ్గం అనేటటువంటి ఆ సొంత ఇంట్లోనే ఉంటే ఏ ప్రాబ్లం లేకుండా చేస్తూ ఉన్నారు. ఇంకా పరిస్థితి ఏంటంటే వీళ్ళందరూ కూడా ఏంటంటే ఇందులో కొంతమంది సొంత ఇల్లు ఉన్నాయి, కానీ ఆ ఇంట్లో వాళ్ళు టిడ్కో ఇల్లు ఉన్నాయి, ఇంకా లోపల మగ్గం పెట్టుకోవడానికి అవకాశం లేదు. టిడ్కో ఇళ్ళు ఉండేవానికి ఇంకా చిన్న చిన్న ఇల్లు ఉండేవి. వీళ్ళు ఏంటి అంటే అక్కడ షెడ్లో నేసుకుంటున్నారు, ఏది మాస్టర్ గారి దగ్గర షెడ్లో నేసుకుంటున్నారు. మగ్గమేమో అక్కడ ఉంటుంది, ఇల్లు సొంత ఇల్లు ఇక్కడ ఉంటుంది. దాన్ని ఏంటంటే అతను చేనేత కార్మికుడే కాబట్టి ఇల్లు ఎక్కడైనా ఉండి వర్క్ చేసుకో చేనేతే కాబట్టి అతను కూడా యాక్సెప్ట్ చేయమని అడుగుతున్నాం.
అదే ఇంప్లిమెంట్ చేయమని.
అట్లాగే సహకార సంఘాల్లో కూడా షెడ్లు ఉన్నాయి. మన పడిదం కానివ్వండి, ఇంకా అనేక చోట్ల పెరగపురం కానీ.
మొన్న అచ్చెన్నాయుడు గారు ఇదే క్యాబినెట్ లో రేస్ చేశారు. ఏమన్నారంటే ఇప్పుడు ఇళ్ళకైతే ఇస్తున్నాము, తర్వాత ఏంటి అంటే మమ్మల్ని ఒక సర్వే చేయమన్నారు. మమ్మల్ని ఇట్లా ఎన్నున్నాయి, ఎన్నున్నాయి ఇలాంటివి, అసలు ఏం చెయ్యొచ్చు వీటికి, ఇలా అయితే ఇల్లు అయితే ప్రాబ్లం లేదు, షెడ్లు ఎన్ని ఉన్నాయి, ఎంతమంది నేస్తున్నారు అంటే డబుల్ ఎంట్రీ కాకూడదు.
అలాగే అదే
అవును, కరెక్ట్ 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 మేడం.
మీరు అర్థం చేసుకోండి, గవర్నమెంట్ కూడా డబుల్ ఎంట్రీ అవ్వకూడదు. సో మమ్మల్ని సర్వే చేయమన్నారు. ఆ సర్వే మా తరపున బాకీ ఉంది. ఇప్పుడు మేము ఆ సర్వేకి వెళ్తాం. షెడ్స్ ఎన్ని ఉన్నాయో మనం సర్వే చేయాలి.
పర్లేదు.
కన్నబాబు గారు ఒక టీంని ఏర్పాటు చేసి సర్వే
ఆల్రెడీ
మంగళగిరిలో
చేస్తాము.
అంటే మనం
ఎన్ని షెడ్లు ఉన్నాయి, కామన్ ఫెసిలిటీ సెంటర్, ఈ ఇష్యూ వచ్చింది,
జరుగుతుంది సార్,
అదే.
మీరు మాట్లాడిన ఇష్యూ తీసుకొచ్చారు సీఎం గారి దగ్గరికి.
ఇది ఆల్రెడీ సర్వే జరుగుతుంది మేడం.
మంగళగిరిలో జరుగుతుంది, మంగళగిరిలో
సర్వే ఎక్కడ జరుగుతుంది చెప్పండి?
మంగళగిరిలో
జరుగుతుంది మేడం.
మంగళగిరిలో జరుగుతుంది కదా
జరుగుతుందా?
జరుగుతుంది.
సరే, కొన్ని ప్రాంతాలు జరుగుతుంది, ప్రాంతాలు కాదు.
ఆల్రెడీ టీమ్స్ 10 రోజుల నుంచి చేస్తున్నారు
ఇది
మేడం. ఇక్కడ షెడ్లో కూడా చేశారు మేడం.
అమ్మా.
ఈ షెడ్లో కూడా రాశారు. దానికి ఏమైతే మాకు తెలియదు. ప్రతి షెడ్కి వచ్చినారు
కానీ సర్వే జరుగుతుంది, మీరేం కంగారు పడద్దు. ఒక చిన్న ధర్నా.
Okay madam.
Okay, thank you madam.
So రేపు మీటింగు ఎక్కడ పెట్టుకుందాం?
మీరు ఇక్కడ టిడ్కో హౌస్ ఎదురుగా ఉంది కదండి,
అక్కడ అంత
మేడం.
అదేలే, ఏం లేదు, అదే లేదు.
డర్టీగా ఉంది, కొంచెం శుభ్రం చేయించరా?
మన మున్సిపాలిటీ ఆలోచించి చేపిస్తాం.
కమిటీ హాల్ ఉంది మేడం. మేడం
కమ్యూనిటీ హాల్
ఇప్పుడు చదువుకుంటాకు ఒక ఖర్చు అవుతుంది, కరెంటు పడుకుంటాకు ఒక ఖర్చు అవుతుంది, మగ్గం నేస్తారు చూడండి దానికి ఖర్చు అవుతుంది. ఏదైతే ఆ ఖర్చు అవుతుందో దానికి మనం ఈ వెసులుబాటు ఇస్తున్నాం. ఉన్న వాళ్ళకి, మగ్గం పని చేసే వాళ్ళకి ఉంటుంది.
చేసి వాళ్ళకి అదే మేడం.
అంటే మగ్గానికి ఇస్తాం, మనుషులకి ఇవ్వట్లేదు. ఇది మగ్గం మీద పని చేస్తున్నప్పుడు ఇప్పుడు.
ఉంటాం మేడం.
చేనేత కార్మిక సంఘం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన జీవో చేనేత కార్మికులకు 200 యూనిట్ల ఉచిత జీవోను విడుదల చేసింది. కానీ ఆచరణలో అమలు జరగడం లేదు. చేనేత కార్మికులు అప్లికేషన్లు పెట్టుకొని కరెంట్ ఆఫీసులకు వెళ్తూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి మాకు ఎటువంటి ఉత్తర్వులు లేవు, ఉత్తర్వులు వచ్చిన తర్వాత అమలు జరుపుతామని చెప్తూ ఉన్నారు. కనుక మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నది ఏంటంటే, జీవో ఇచ్చినందుకు సంతోషం, ఆ జీవోని పైనుంచి కింద కరెంట్ ఆఫీసులో ఎంక్వైరీ చేసి 200 యూనిట్ల ఉచిత కరెంటు జీవో కార్మికులకు అమలు జరపాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు 200 యూనిట్ల ఉచిత కరెంటు అమలు జరుపుతామని చెప్పింది. ఆగస్టు 7వ తేదీన హామీ ఇచ్చారు. దాదాపు ఇప్పుడు 9 నెలలు అవుతుంది. ఈ 9 నెలల కాలంలో కూడా జీవో విడుదల చేసి అమలు జరపకపోవడం అనేది చాలా బాధాకరమైన అంశం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు నేను అధికారానికి వస్తే జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి పథకాలు ఏది రద్దు చేయనని చెప్పి వాగ్దానం చేయడం జరిగింది. కానీ అధికారానికి వచ్చిన తర్వాత చేనేత కార్మికులకు ఇస్తున్నటువంటి నేతన్న నేస్తం పథకాన్ని రద్దు చేసి చేనేత కార్మికులకు అన్యాయం చేయడం జరిగింది. కనుక నేతన్న నేస్తం పథకం పునరుద్ధరించి ప్రతి చేనేత కార్మికునికి 24,000 రూపాయలు అమలు జరపాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా చేనేతకి 2,000 కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించాలని చెప్పి కోరాము. కానీ 170 కోట్లు మాత్రమే కేటాయించి చేనేతకు అన్యాయం చేశారు. కాబట్టి 2,000 కోట్ల రూపాయలు కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇప్పటికీ కూడా మాస్టర్ వ్యవస్థ దగ్గర సహకార సంఘాల్లో పనిచేస్తున్న చేనేత కార్మికులకి సొంత ఇల్లు లేక అద్దె ఇళ్లలో ఉంటూ వస్తున్నటువంటి వాళ్ళు ఆదాని ఇంటి అద్దెలు కట్టడానికే సరిపోతా ఉంది, కుటుంబాలు జరగడం కష్టంగా ఉంది. ఇప్పుడు ఈ 200 యూనిట్ల ఉచిత జీవో వారికి అమలు జరిగే పరిస్థితి లేదు. కనుక మా డిమాండ్ ఏంటంటే మాస్టర్ వ్యవస్థ దగ్గర కానీ సహకార సంఘాల్లో పనిచేసే వాళ్ళ దగ్గర కానీ వాళ్ళ లిస్టులు తయారు చేసి వాళ్ళు ఎక్కడైతే అద్దెకుంటున్నారో అది అద్దె ఇల్లు అని చెప్పి వీళ్ళు రికార్డు తీసుకొని వాళ్ళకి అమలు జరపాలి. వాళ్ళు ఇల్లు కనుక మారితే వెంటనే వాళ్ళే కరెంట్ ఆఫీస్ దగ్గరికి వచ్చేసి మేము ఫలానా ఇంట్లోకి మారామని చెప్పి వాళ్ళు నమోదు చేసుకునే విధంగా వాళ్ళకు కూడా ఉచిత కరెంటు అమలు జరపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా చేనేత కార్మికులకి 3 సెంట్ల స్థలంలో మగ్గం షెడ్డుతో కూడిన ఇల్లు నిర్మించి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ డిమాండ్స్ అన్ని అమలు జరపాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.